అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. నా ధార్మిక మిత్రులారా, సోదరీమణులారా, రండి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పిన దువాలను నేర్చుకుందాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరుగుదొడ్డి నుండి బయటకు వచ్చినప్పుడు ఈ దువాను చదివేవారు. గుఫరానక గుఫరానక గుఫరానక. దీని అర్థం, ఓ అల్లాహ్ నన్ను మన్నించు, ఓ అల్లాహ్ నన్ను మన్నించు. నా ధార్మిక మిత్రులారా, ఈ యొక్క దువాను మనం మరుగుదొడ్డి నుండి బయటకు వచ్చిన తర్వాత చదవాలి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క దువాను కంఠస్థము చేసుకోండి. మరి అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పిన ప్రతి దువాలను నేర్చుకోవడానికి ప్రయత్నించండి. తద్వారా మనము ఎంతో పుణ్యాలను, ఎన్నో గొప్ప శుభాలను పొందవచ్చు. అల్లా మనందరికీ సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్.